Mega family, Allu family ఈ రెండిటి మధ్య కూడా కొంతకాలంగా ఒక విభేదాలు సాగుతున్నాయి. ఇక్కడ megastar అభిమానులు అంటే మెగా అభిమానులు ఇక్కడ alluarjun చేసిన అంటే ఎన్నికల సమయంలో వైసీపీకి అభ్యర్థికి అనుకూలంగా ప్రచారం చేయటం, దీంతో వివాదం మొదలైంది. అయితే దాని తరువాత pawankalyan ని కానీ chiranjeevi ని కానీ కలవటం, లేకపోతే జనసేనకి మద్దతు ప్రకటించడం, ఇవన్నీ కూడా చేయకున్నా ఈ రెండు కుటుంబాలు కూడా ఒకళ్ళకొకళ్ళు డైరెక్ట్గా వ్యాఖ్యలు ఏవి చేసుకోకున్నా సరే మెగా అభిమానులు మాత్రం alluarjun మీద మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా నేను నాకు ఇష్టం వచ్చింది చేస్తాను, నాకు ఇష్టం వచ్చిన వాళ్ళు పిలిస్తే వెళ్తాను అని తాజాగా కూడా మళ్ళీ alluarjun వ్యాఖ్యలు చేయటం అనేది అయితే ఇప్పుడు దుమారం రేపుతుంది. మళ్ళీ అంటే తనకు తానే గెలుక్కున్నాడా ఈ మెగా అభిమానులను అంతా కూడా మళ్ళీ ఒక ఆగ్రహం వచ్చేలాగా, కోపం వచ్చేలాగా చేసుకున్నాడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ డిసెంబర్ 6న మొత్తం కూడా pushpa 2 రిలీజ్ ప్రకటించారు. ఇప్పటికే దాని మీద ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు pushpa 2 టైంలోనే, ఇప్పుడు pushpa 2 రిలీజ్ అయ్యే టైంలోనే మంచు విష్ణు కన్నప్ప కూడా రిలీజ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని ఇప్పుడు మెగా అభిమానులంతా కూడా alluarjun వద్దు, మంచు విష్ణు ముద్దు అనే ఒక ట్రోలింగ్ అయితే ఇప్పుడు ప్రధానంగా నడుస్తుంది. కాబట్టి దీన్ని ఈ మొత్తం వివాదం ఏదైతే ఉందో దానిని మొత్తం ఈ pushpa 2 మీద ప్రభావం చూపుతుందా అనేది అయితే ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. ఎందుకు అంటే ఏపీలో ఉప ముఖ్యమంత్రిగా pawankalyan కీలకమైన పదవిలో ఉన్నారు. Pushpa 2కి ప్రభుత్వ పరంగా ఏపీలో సహకారం కావాలన్నా, తెలంగాణలో సహకారం కావాలన్నా కూడా వీళ్ళంతా కూడా అంటే pawankalyan నిజంగానే అల్లు అర్జున్ని మీద కోపం ఉండి అల్లు అర్జున్ని టార్గెట్ చేసినట్లయితే pushpa 2 రిలీజ్ మీద తీవ్ర ప్రభావం చూపే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా ఇప్పుడు అలాంటి హెచ్చరికలు కూడా ఇప్పుడు కనిపిస్తున్నాయి. మెగా అభిమానులంతా కూడా, megastar అభిమానులు అంటే ఇప్పుడు కుటుంబాల నుంచి ఇటు pawankalyan నుంచి కానీ, chiranjeevi కానీ, రామ్ చరణ్ నుంచి కానీ, మిగతా వాళ్ళ నుంచి కానీ డైరెక్ట్గా అటాక్ ఏమీ లేకపోయినా సరే ఇదంతా కూడా అంటే పరోక్షంగా వీళ్ళు pawankalyan మాట్లాడిన మాటల్ని ఇక్కడ కర్ణాటక టూర్లో pawankalyan కూడా గంధపు స్మగ్లింగ్ అంటే గంధపు చెక్కల స్మగ్లింగ్ పాత్రని ఒక హీరో చేయటం ఏంటి, అలాంటి దాన్ని ప్రోత్సహించడం ఏంటి అనేది అయితే వ్యాఖ్యలు చేశాడు. దాన్ని కూడా అందరూ అల్లు అర్జున్ని ఉద్దేశించి అన్నాడు అనేది అయితే అక్కడ క్లియర్ కట్గా అందరూ కూడా చర్చించుకున్న విషయం. తరువాత ఇక్కడ alluarjun మామ కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. ముందుగా తన అల్లుడు మాట్లాడిన వ్యాఖ్యల్ని సమర్థిస్తూనే, అంటే తనకి ఇష్టమైన వాళ్ళకి ప్రచారం వేస్తాడు స్నేహితుడు, ఎవరు పిలిచినా వెళ్తాడు దానికి తప్పెందుకు పడుతున్నారు అంటూనే అక్కడ pawankalyan కూడా అట్లా మాట్లాడకూడదు కదా, alluarjun గురించే మాట్లాడాడు కదా అన్న రీతిలో స్పందించడం జరిగింది. ఇవన్నీ చూసినట్టయితే కావాలని తన చుట్టూ తానే alluarjun గొయ్యిదవ్వుకుంటున్నాడా అనే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ alluarjun కానీ ఇక్కడ మిగతా ఫ్యామిలీ వాళ్ళు కానీ, ఇక్కడ అల్లు అరవింద్ కీలకంగా అల్లు అరవింద్ ఇంత మటుకు దీని మీద స్పందించడం లేదు. అసలు chiranjeevi అల్లు అరవింద్ మధ్య సంబంధాలు ఈ మధ్యకాలంలో ఈ వివాదాల నేపథ్యంలో ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా బయటికి రావట్లే. కాకపోతే దీంట్లో ఇదంతా ఎందుకు, ఇదంతా మా కుటుంబ విషయం, ఎవరికి ఎవరికి మా విభేదాలు లేవు అనేది అయితే వాళ్ళు స్పష్టంగా చెప్పినట్టయితే ఈ మొత్తం వివాదం అయితే సద్దుమణిగేది. కాకపోతే ఎవరికి వాళ్ళు ఈ విషయంలో ఏమీ మాట్లాడకుండా ఉండటంతో ఇప్పుడు pushpa 2 రిలీజ్ సమయంలో మళ్ళీ వివాదాన్ని alluarjun అయితే తీసుకురావటం, ఇదంతా కూడా పరోక్షంగా అన్నా కూడా వీటన్నిటినీ కూడా డైరెక్ట్గా అన్నట్లుగే అన్నారు. పాతగా అంటే గతంలో 6 సంవత్సరాల క్రితం alluarjun మాట్లాడిన మాటల్ని కూడా ఇప్పుడు ట్రోల్ అవుతున్నాయి. ఎందుకంటే అన్ని ఫంక్షన్లో కూడా పవర్ స్టార్ పవర్ స్టార్ అని ఆరుస్తున్నారు, అదంతా కూడా మెగా అభిమానులకు మంచిది కాదు. ఏ ఫంక్షన్కి వాళ్ళని వదిలిపెట్టండి, వాళ్ళని మాట్లాడనివ్వండి. chiranjeevi మాట్లాడుతున్న పవర్ స్టార్ అంటున్నారు, మిగతా వాళ్ళంతా కూడా అభిమానులంతా అక్కడికి వచ్చిన వాళ్ళంతా పవర్ స్టార్ పవర్ స్టార్ని ఆరుస్తున్నారు, అది మంచిది కాదు అని గతంలో ఒక ఎందుకు ఈ మాటలు మాట్లాడా అనిపించే రీతిలో alluarjun కూడా మాట్లాడాడు. కానీ అప్పటి నుంచే అతనికి దీని మీద ఒక కోపం ఉందా లేదా అనేది అయితే ఎట్లున్నా సరే మొత్తం మీద ఈ ఎన్నికల టైంలో ఇప్పుడు alluarjun అక్కడ వైసీపీ అభ్యర్థికి అనుకూలంగా ప్రచారం చేయటం అయితే మెగా ఫ్యామిలీ అయితే పూర్తిగా తప్పుపట్టింది. అయితే వాళ్ళు డైరెక్ట్గా అనకపోయినా సరే మెగా అభిమానులకు మాత్రం పూర్తిగా కోపం వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అది రాజకీయంగా కూడా తిరుగుతోంది. ఇక్కడ వైసీపీకి చెందిన వాళ్ళు, వైసీపీని మద్దతు ఇచ్చే వాళ్ళు అయితే అల్లు అర్జున్కి అభిమానులుగా మారిపోయి వాళ్ళు అల్లు అర్జున్కి అనుకూలంగా ఓ ట్రెండింగ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ alluarjun తరువాత pawankalyan ఈ మధ్య వివాదం ఏదైతే ఉందో అది రాజకీయ వివాదంగా మారే అవకాశంగా కనిపిస్తుంది. దీని మీద ఎంత తొందరగా అటు alluarjun కానీ లేకపోతే pawankalyan కానీ అల్లు అరవింద్, ముఖ్యంగా అల్లు అరవింద్ కానీ chiranjeevi జోక్యం చేసుకొని దీనికంతా కూడా ఒక ఫుల్ స్టాప్ పెడితేనే ఇప్పుడు సేఫ్ జోన్లో alluarjun ఉన్నట్టయితుంది. ఎందుకంటే మెగా అభిమానుల అండటోనే alluarjun ఎదిగాడనేది అయితే ఎవరు కూడా కాదనలేని నిజం. కాబట్టి ఇక్కడ ఒక సినిమా హిట్ అయ్యి మొత్తం కూడా నేషనల్ అవార్డు వచ్చింది కనుక నాకే సొంతంగా అభిమానులు ఉన్నారు అనేదైతే alluarjun సేన అనే రకంగా alluarjun మాట్లాడటం కూడా, బన్నీ సేన మాట్లాడటం కూడా బాగాలేదు అనేదైతే తీవ్రంగా విమర్శలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా సరే ఇక్కడ అల్లు అర్జునే, ఎందుకంటే ఆ నీడలో మెగా కుటుంబం నీడలోనే ఎదిగాడు కాబట్టి అల్లు అర్జునే కొద్దిగా తగ్గి తన అభిమానుల్ని పోగొట్టుకోకుండా ఉంటే మంచిదేమో అనేది అయితే అందరూ అభిమానులు అయితే అనుకుంటున్నారు. దీని మీద ఒక స్పష్టమైన ప్రకటన pushpa 2 రిలీజ్ లోపల చేస్తేనే ఒక సేఫ్ జోన్లో pushpa 2 కూడా ఉంటుంది అనేది అయితే వినిపిస్తోంది.